సిస్టర్స్, ఈ రోజు మనం చూసే సారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్ అండి. చాలా రోజుల తర్వాత మనం కలర్ చార్ట్ అయితే చూడబోతున్నాము. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ నేను సింగిల్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. కానీ ఇందులో ఇప్పుడు మనం చూసే డిజైన్లో అన్ని కలర్స్ కూడా కేక ఉన్నాయండి. అందుకని నేను కలర్స్ అన్నీ కూడా తెప్పించాను. ఎయిట్ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. ఇవి చాలా బాగున్నాయి. కింద డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. పోస్టల్ సర్వీస్ అయితే మనకి లేదు ప్రజెంట్. నేను అది ఒక్కసారి కన్ఫర్మ్ అయినాక మళ్ళీ మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. డిటిడిసి మాత్రమే ఉంది. ప్యాక్ ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో అయితే తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక ఆ వీడియోలో ఆ డ్యామేజ్ కనిపిస్తూ ఉంటే కనుక మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాము. Otherwise no return. Okay, అదైతే గుర్తుపెట్టుకోండి. వీడియో లేకుండా రిటర్న్ శారీ అయితే మేము తీసుకోము. కలర్స్ అయితే ఎంత స్టాక్ ఉంది అనేది మీ ముందు మాత్రం పెడుతున్నాను. ఎయిట్ సెట్స్ ఉన్నాయి అన్నమాట. ఎయిట్ కలర్స్, ఎయిట్ సెట్స్ ఉన్నాయి. దాంట్లో ఒక శారీ నేను కట్టుకున్నాను కదా, ఈ శారీ నేను లాస్ట్లో చూపిస్తాను. అలాగే వీటికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీరు చూడాలి అనుకుంటే కనుక మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ ఈరోజు నైట్ నేను గ్రూప్ లింక్ అనేది స్టేటస్లో పెడతాను. ప్రతి ఒక్కరిని యాడ్ చేసుకుంటూ మేము రావాలి అంటే నార్మల్గా కొత్త కాంటాక్ట్స్ని యాడ్ చేయడానికే మాకు టైం పట్టేస్తుంది. కాబట్టి మేము లింక్ వాట్సాప్ స్టేటస్లో పెట్టేస్తాము. యాడ్ చేసుకున్న తర్వాత మిమ్మల్ని ఒకసారి మీరు గ్రూప్లో జాయిన్ అయిపోతే కనుక ఎవ్రీడే అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని ఫోన్స్లో, అంటే మాకున్న త్రీ నెంబర్స్లో కొన్ని ఫోన్స్లో ఫాస్ట్గా స్టేటస్ వస్తుంది, కొన్ని ఫోన్స్లో నాలుగు గంటలైనా కూడా స్టేటస్ అయితే మీకు కనిపించదు. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ మీకు లాస్ట్లో నుంచుని చూపిస్తాను. ప్రతి శారీకి కూడా అండి నంబర్స్ ఇస్తాను. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మేము శారీ పక్కన పెడతాము. వాళ్ళు ఉంది పే చేయండి అని చెప్పి మీకు స్కానర్ పెడతారు. స్కానర్ పెట్టిన తర్వాత ఫైవ్ మినిట్స్ లోపు కనుక మీరు పే చేయకపోతే ఆ శారీ మేము ఎవరికైనా ఇచ్చేస్తాము. అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి. ఒక డిఫరెంట్ గ్రీన్ కలర్ ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది, కలర్ మంచిగా ఉంటుంది. అండ్ మెటీరియల్ అయితే ఇది మనకి వెనీలా జార్జెట్ వస్తుందండి. చాలా అంటే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఫ్లవర్స్ కూడా నేను ఒక చీరకి మీకు దగ్గరగా చూపిస్తాను. నేను ఎట్లాగో కట్టుకున్న శారీ ఉంది కదా, ఆ శారీకి మీకు దగ్గరగా చూపిస్తాను. ఇప్పుడు మీరు మ్యాట్ మీద చూడండి, నంబర్స్తో సహా పెడతాను. ఇది వచ్చేసి శారీ నెంబర్ టూ. నేను కట్టుకున్న శారీ నెంబర్ వచ్చేసి వన్ కదా, ఇది శారీ నెంబర్ టూ అన్నమాట. ఫస్ట్ పళ్ళు దగ్గర నుంచి చూపిస్తా. పళ్ళు వచ్చేసరికి మీకు ఇట్లా లైన్స్ వైజ్గా ఫ్లవర్స్లో మనకి పళ్ళు అయితే వచ్చింది. కొంచెం దగ్గరగా పెట్టుకుని చూపించమా ఇది.
హా, చూడండి, పళ్ళు అనేది ఇలా లైన్స్ వైజ్గా పళ్ళు అయితే వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది. మా మ్యాట్ కలర్ దీనికి కొంచెం దగ్గర దగ్గరగా కలిసిపోయింది అనమాట. దీంట్లో ఈ గ్రీన్ కలర్ పైన శారీ అంతా కూడా చుక్కలు చుక్కలు ఉంటాయి అన్నమాట. దాని మీద మనకి ఆ లీఫ్ డిజైన్ లాగా ఒక ఫ్లవర్ షేప్లో లీఫ్ డిజైన్ లాగా మొత్తం శారీ అంతా కూడా యాడ్ అయి ఉంటుంది. నంబర్ నేను మళ్ళీ ఒకసారి పెడుతున్నాను చూడండి. శారీ నెంబర్ టూ. కలర్ వచ్చేసి మనకి copper sulphate blue and peacock blue colour mixed colour. మీరు నంబర్తో ఉంటేనే స్క్రీన్ షాట్ తీసుకోండి, నంబర్ లేకుండా స్క్రీన్ షాట్ తీసుకున్నా కూడా మా పిల్లలు మళ్ళీ నంబర్ ప్లీజ్ అని పెడతారు. కాబట్టి మీరు గుర్తు పెట్టుకుని నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇది కింద నంబర్ చూపించమా. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ కంపల్సరీ కావాలి. శారీ చూసుకోండి, మొత్తం కూడా చక్కగా చిన్న చిన్న పూలతో శారీ మొత్తం కూడా యాడ్ అయి ఉంటుంది. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్లో బ్లౌజ్ ఇచ్చారు. చాలా రోజుల తర్వాత మనం కలర్ చార్ట్ అయితే చూస్తున్నాం. నెక్స్ట్ ఇంకొక కలర్, శారీ నెంబర్ ఫోర్, సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇప్పుడు నేను దిగే ఇప్పుడు మనం చూపించే శారీస్ అన్నీ కూడా నేను మళ్ళీ స్టేటస్లో ఫొటోస్ కూడా పెడతాను, ఒకసారి ఫొటోస్ కూడా చూసుకోండి కలర్ ఎలా ఉంటుంది అనేది. కొన్ని కొన్ని సిస్టర్స్ మీకు స్నాప్లోకి వచ్చేసరికి కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది, కాబట్టి దానికి దగ్గరగా అనుకోండి. కొన్ని కొన్ని ఏంటంటే మనకి ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఫోన్స్ అన్నిటికీ కూడా ఫిల్స్ ఫిల్టర్స్ యాడ్ అయ్యి ఉంటాయి కదా, దానివలన కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది. కానీ మీకు వీడియోలో మాత్రం సేమ్ కలర్ ఉంటుంది. మనం తీసేది కూడా బ్యాక్ కెమెరానే కాబట్టి ఇంకా రియల్ కలర్స్ ఉంటాయి. అదే ఫ్రంట్ కెమెరా అనుకోండి, మళ్ళీ దాంట్లో కూడా ఫిల్టర్స్ యాడ్ అయ్యి ఉంటాయి. ఇది మనకి బ్యాక్ కెమెరాలో చేస్తున్నటువంటి వీడియో అన్నమాట. ఇది శారీ నెంబర్ ఫోర్. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. ఇది emerald green, green and Lux green mix అయితే ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ ఉంటుందండి. ఎమరాల్డ్ గ్రీన్ శారీ నెంబర్ వచ్చేసి five. Same design, just colour మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. అన్ని కలర్స్ కూడా చూసుకోండి వీడియో ఎండింగ్ వరకు. ఎయిట్ సెట్స్ ఉన్నాయి, ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు. సేమ్ నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఫాలో అయితే కనుక ఇక్కడ కన్నా ముందు అక్కడ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్, మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఈ మధ్య కాలంలో పింక్ కలర్ చాలా తక్కువ తీసుకొచ్చాను సిస్టర్స్, ఎక్కువ తీసుకురాలేదు, చాలా రేర్గా వచ్చాయి పింక్ కలర్ అనేది. పింక్ కలర్ చాలా బాగుంది కూడా, దాని మీద వైట్ కలర్ వచ్చేసరికి ఇంకా అందంగా కూడా కనిపిస్తుంది. ఇదిగోండి పింక్ కలర్ కాంబినేషన్లో శారీ అనేది మనకి ఇలా వచ్చింది. వైట్ కలర్తో ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. మెటీరియల్ అయితే మాత్రం చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, అసలు డౌట్ లేకుండా కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అనమాట, ఆలోచించే అవసరం ఉండదు. అకీరా జార్జెట్ కానీ వెనెలా జార్జెట్ కానీ మనకి జార్జెట్స్లో ప్రీమియం క్వాలిటీ. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్.
శారీ నెంబర్ సెవెన్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొక చీర అయితే ఉందండి, అది కూడా కలర్ అయితే కేక ఉంటుంది. ఇది మనకి నావీ బ్లూ కలర్లో అన్నమాట. ఈ శారీ మీకు చూస్తే నార్మల్గా డల్గా అని అనిపించవచ్చు, కానీ ఈ శారీ కట్టుకుంటే మాత్రం చాలా స్టైలిష్గా ఉంటుందండి, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇది ఒకసారి చూడండి, మొత్తం నావీ బ్లూ కలర్ కాంబినేషన్ పైన డిజైన్ చేశారనమాట. నావీ బ్లూ కలర్తోనే మనకి బ్లౌజ్ ప్లెయిన్లో వస్తుంది బ్లౌజ్. ఓకే, శారీ మొత్తం టోటల్ ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. నంబర్ లేకుండా మాత్రం మీరు స్క్రీన్ షాట్ పెట్టినా మా పిల్లలు మళ్ళీ నంబర్తో పెట్టమని అడుగుతారు. ఇన్నిసార్లు చాట్ వేస్ట్ కాబట్టి మీరు పెట్టేది నంబర్తో సహా పెట్టి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాం, ఒకసారి చూడండి. ఇంకా లాస్ట్లో ఒక్కటే ఒక చీర ఉంది, అది కూడా చూపిస్తాం. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి బ్రింజాల్ అండ్ బ్లూ రెండు కలర్స్ మిక్స్ ఉన్నటువంటి కలర్ వచ్చింది. ఇది పర్టికులర్గా బ్లూ అని చెప్పడానికి లేదు, అలా అని బ్రింజాల్ కలర్ అని చెప్పడానికి లేదు, మిక్స్డ్ కలర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ మాత్రం అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయి. మీకు నచ్చిన శారీ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా మంచిగా ఇచ్చారు. దీంట్లో మనకి పళ్ళు అనేది చెప్పాను కదా ఇంతకు ముందు, లైన్స్ వైజ్గా పళ్ళు ఉంటుంది అని చెప్పేసి same as it is. And blouse కూడా సేమ్ యాజ్ it is ఇలా వచ్చింది, ప్లెయిన్లో వచ్చింది. కలర్స్ అన్నీ కూడా మనకి ఎయిట్ కలర్స్ వచ్చాయి. ఒకవేళ ఇన్ కేస్ ఈ శారీస్లో నచ్చితే కనుక ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఎనిమిది సెట్స్ మాత్రమే ఇందులో ఉన్నాయి కాబట్టి చాలా రోజుల తర్వాత నేను ఇది కలర్ చార్ట్ అనేది తీసుకొచ్చాను. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ వచ్చేసి వన్ నెంబర్ అండి. పీచ్ అండ్ రెడ్ మిక్స్డ్ లాగా ఉంటుంది, కానీ ఎక్కువ హైలైట్ అయ్యే కలర్ వచ్చేసి మనకి పీచ్ కలరే హైలైట్ అవుతుంది. శారీ నెంబర్ వచ్చేసి వన్ నెంబర్. ఓకే, శారీలో ఇప్పుడు నేను మీకు డిజైన్ దగ్గరగా చూపిస్తాను చూడండి సిస్టర్. చక్కగా పీచ్ కలర్ మీద చిన్న చిన్న పూలతో మధ్యలో చుక్కలు చుక్కలు కూడా యాడ్ అయి ఉన్నాయి. చిన్న చుక్కల వలన ఏంటంటే శారీ అంతా గ్యాప్ లేకుండా చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. శారీలో పళ్ళు కూడా ఒక్కసారి చూసుకోండి, దగ్గరగా చూపిస్తాను ఎలా ఉంది అనేది. బ్లౌజ్ ఆల్రెడీ వేరే శారీస్కి చూసారు కదా, శారీ కలర్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్లోనే మనకి ప్లెయిన్లో వస్తుందన్నమాట. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తప్పకుండా లైక్ చేయండి. మా ఇన్స్టాగ్రామ్స్ కూడా ఫాలో అవ్వండి. Daily wear sarees and Anshu Tuffy sarees అని రెండు ఛానల్స్ ఉన్నాయి. Thank you, love you all.